హైదరాబాద్ గుడ్డిమల్కాపూర్ మార్కెట్లో ఇవాళ తేదీ పదమూడు తారీఖు ఆగస్టు నెల. హైదరాబాద్ గుడిమల్కాపూర్ మార్కెట్లో భారీ వర్షాలు పడుతున్నాయి. తెలంగాణ గవర్నమెంటే ప్రకటించింది స్కూల్ హాలిడేస్, గవర్నమెంట్ సర్వెంట్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళందరికీ హాలిడేస్ ప్రకటించింది. రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్పారు. మార్కెట్లో గిరాకు లేదు, ఏం లేదు. టమాటాలు వర్షం అయితే ఫుల్ ఉంది. ఎవరైతే హైదరాబాద్కి టమాటాలు నింపుతున్నారో వాళ్ళు ఎవరు ఇవాళ లోడింగ్లు అనేది ఏం చేయకండి, గిరాకు లేదు, ఏం లేదు, ఫుల్ వర్షం ఉంది. మొత్తం ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు, ఎక్కడ పడితే అక్కడ బురద. ఏవైనా పక్కన సేటు దోశ దోశ ఒరుతున్నాయి ఛత్రి కింద నిలబడి. కానీ పాపం వాళ్ళకి తెలియదు, ఈ వర్షంలో ఓడొచ్చి కొంటడానికి కూడా తెలియదు, ఉట్టేనే ఒరుతురు. పాపం వాళ్ళ గొంతు మొత్తం పోతుంది. కొనేటోళ్ళు మాత్రం ఎవ్వరు లేరు. రేపు హైదరాబాద్కి సరుకు రాకపోయినా మస్తు సరుకులు ఉన్నాయి. ఇవన్నీ మండిలో కనిపించే సరుకులు అన్నీ మా షాప్లో కూడా సరుకులు మస్తు ఆగిపోయినాయి. రేపు హైదరాబాద్కి సరుకులు రాకపోయినా సరిపోయేంత సరుకులు ఉన్నాయి. వర్షానికి ఎవరు నింపకండి, లాస్ కాకండి. ఇవాళ మెయిన్ చెప్పే విషయం ఏంటంటే, చెప్పడం మర్చిపోయినాను, ఇవాళ రేట్లు వచ్చేసి రెండు వందల రూపాయల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు అమ్మకాలు జరుగుతున్నాయి. ఈయన చూడు ఉట్టి అనే వర్షంలో తిరుగుతుండు. ఈయన సేటు కేఎల్ అమ్మే టమాటా సేటు, ఈయన కేఎల్ టమాటాలు అమ్ముతాడు సేటు.